సుబ్రహ్మణ్యానండి, హైదరాబాదు ఎల్బీ Nagar.
Next.
Product అనేది నేను వాడాను. కడుపులో గ్యాస్ కానీ ఆయాసం వచ్చేదండి బాగానే. ఈ ఆయాసం అన్నీ కూడా మొత్తం తగ్గిపోయినాయండి. ఓన్లీ ఒక్క ప్యాకెట్ వాడటం వల్ల నాకు చాలా మంచి హ్యాపీగా అనిపించింది. మా మిస్సెస్ కూడా వాడింది, ఆవిడ కూడా చెప్తారండి.
Sir good morning sir. Sir నేను టీచర్ని. నాకు మెట్లు ఎక్కేటప్పుడు చాలా కాళ్ళు నొప్పులుగా ఉండేవి, అసలు నడవలేను అని అంత ఇబ్బంది పడిపోయేదాన్ని. కూర్చుంటే లేసే పరిస్థితిలో లేకపోయినా అలాగే నేను టీచింగ్ చేసుకుంటుండేదాన్ని. అయితే దాన్ని మేము వాడాము. వాడిన తర్వాత నేను ఒక్క 1 వీక్ వాడానో లేదో నాకైతే కాళ్ళు నొప్పులు మొత్తం నిజంగా అసలు ఆశ్చర్యం అయిపోయింది సార్. ఏంటి ఈ ప్రోడక్ట్ లో ఏమైనా ఉందా అనుకున్నాను నేను, తగ్గిపోయింది. అండ్ చక్కగా నేను అసలు దేని సపోర్ట్ లేకుండానే నేను మెట్లెక్కిపోతున్నాను, క్లాస్ లో నిలబడి పిల్లలకి టీచింగ్ చేయగలుగుతున్నాను. అదే విధంగా మా పాపకి మేము 70,000 పెట్టాం సార్ హాస్పిటల్కి. ఆయాసం వచ్చి పడిపోతుండే, ఊపిరి ఆడట్లో ఉండలేదని చెప్పేసి. అటువంటిది మా పాపకు కూడా వాడామంటే ఇప్పుడు అసలు ఆయాసం అనేది లేదు. చాలా బాగుందండి ప్రోడక్ట్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో దమ్ముందండి ప్రోడక్ట్ లో, మనం వాడుకోవచ్చు. Thank you sir.
అలాగే నాకు కొంచెం కొంచెం ఈ హెయిర్ వస్తుందండి, ఒకసారి చూడండి సార్. కొంచెం కొంచెం హెయిర్ అనేది ఇప్పుడే జనరేట్ అవుతుంది సార్. అది మంచిగా అనుకోని సంఘటన సార్.
ఇది అనుకోని సంఘటన.
ఇది మిరాకిల్గా వస్తుంది సార్ నాకు. అది ఇది వీళ్ళు చెప్తే గానీ నాకు అర్థం కాలేదు నిన్న చూసి. అంత హ్యాపీగా ఉంది సార్. అలాగే వీళ్ళ స్కూల్లో కూడా వీళ్ళ సార్లు కూడా చెప్తున్నారు సార్, మెట్లు ఎక్కేది కాదు, కాళ్ళు పక్కన సైడ్లు పట్టుకుని ఎక్కగలిగేది, అలాంటిది ఏం లేకుండా సపోర్ట్ లేకుండా ఎక్కుతుందని నిన్న వెళ్తే స్కూల్కి వాళ్ళు మంచి ఇది చేశారు సార్. మాకు మంచి హ్యాపీ అని అన్నారు.
వాళ్ళు కూడా తీసుకుంటారు.
వాళ్ళు కూడా తీసుకుంటామని చెప్పారు సార్ ప్రోడక్ట్ అదిని. చాలా హ్యాపీ హ్యాపీ అని చెప్తున్నారు సార్ స్కూల్ టీచర్లు అందరూ కూడా. ఓకే సార్, ఇది మేము వాడినాం, మాకు హ్యాపీ అనిపించింది సార్. అందరికీ వందనాలు సార్.